అవసరం. నువ్వు ఎందుకున్నావు ఈ పోరాటంలో, ఎందుకు ఈ పని చేస్తున్నావు? దోపిడీలు చేసేవాడు, దొమ్మిలు చేసేవాడు కూడా ఒక ప్రజాప్రతినిధి అయిపోయి వాడొచ్చి జ్ఞానుల్ని, పండితుల్ని, కష్టపడే వాళ్ళని, రైతుల్ని, వీళ్ళందరినీ అడ్డదారులు తొక్కొచ్చిన ఒకడు వాడు ప్రజాప్రతినిధి అయ్యి వాడు ఏడు వాడు మన మన జీవితాల్ని, మన తలరాతల్ని రాస్తుంటే వాడి చేతులు మన మాట వినాలంటే నేను అనుకునేవాడిని, వీళ్ళెవరు మనకు చెప్పడానికి, నేను ఎలా బతకాలో, వీడికేంటి నేను భయపడేది? నా లోపల నుంచి వచ్చిన ప్రశ్న చిన్నప్పటి నుంచి. వీడు అందరిలా కష్టపడడం, భూమి దున్నడం, చెమటోడ్చడం, కష్టపడి సంపాదించడం, పైరువీలు చేస్తాడు, అడ్డదారులు తొక్కుతాడు, ప్రజాప్రతినిధులు అయిపోతారు, వీళ్ళు వచ్చి మనం ఎలా బతకాలో చెప్తారు, మనం వీళ్ళ గులాంగిరి చేయాలి. ఇలాంటి ఆవేదన, కోపం చాలా దశాబ్దాలుగా ఉండి ఉండి ఒక వరి పైరులోని ఒక గింజ నాటితే అది కొన్ని కొన్ని వందల కంకులు ఇస్తుంది. ఒక మనిషి ఏమి ఇవ్వడు, ఎంతసేపు తీసేసుకోవడం తీసేసుకోవడం, చెట్ల నుంచి కాయలు తీసుకుంటాడు, పంట నుంచి ఇవి తీసుకుంటాడు, ఏమి ఇవ్వడు. నేను అలాంటి వ్యక్తుల్లో సమూహంలో నేను ఒకరిని కాదలుచుకోలేదు. నేను ఎంత నేను ఇస్తాను, నేను ఎంత తింటాం, ఎన్ని ఇళ్లలో ఉంటాం, ఎన్ని కార్లలో తిరుగుతాం. నేను వేల కోట్లు సంపాదించే సత్తా లేక కాదు, నేను ఆ దారి ఎంచుకోలేదు అంతే, నాకు వద్దనుకున్నాను. మనుషుల కష్టాలని, వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళ పక్కన నిలబడటం తెలుసు నాకు. వాళ్ళంత పేరుండి గుండెలు చించుకునే అభిమాన బలం ఉండి కూడా నేను ఎప్పుడు దాన్ని వాడలేదు. నా మీద ఉన్న అభిమానాన్ని నేను వాడితే pawankalyan గుర్తింపు కోసం నేను వాడుకోను, pawankalyan పదవి కోసం వాడుకోను, దేశ నిర్మాణం కోసం వాడుకోను. దానికి నేను ఒకడు బలంగా నిలబడాల. నిలబడాలంటే ఒక డాక్టరు ఇన్ని సంవత్సరాలు చదివి, ఒక ఐపీఎస్ చదవాలంటే ఇంతమంది చదివి, ఇన్ని సంవత్సరాలు చదువు చదివి, ఇన్ని ఎగ్జామ్లు రాస్తే వీళ్ళందరికీ ఇంత చదువు ఉన్నప్పుడు వీళ్ళెళ్ళి ఒక అడ్డదారులు తొక్కొచ్చిన ఒక ప్రజాప్రతినిధి మాటినే దయనీయమైన స్థితికి భారతదేశపు రాజకీయ వ్యవస్థ వెళ్ళిపోవడం నిజంగా బాధ కలిగించింది. నేను అందరిలాగే కూర్చొని బాధపడతానా, లేదా కోపంతో మెటికలు ఇరుస్తానా, లేదంటే డ్రాయింగ్ రూమ్ లో కూర్చొని ఇలా మాట్లాడేసి ఊరుకుంటాను, లేదంటే సినిమాలు నా డైలాగ్ చెప్పి ఊరుకుంటానంటే నేను నాకు ఏమనిపించింది? నేను ఎప్పుడు సినిమా హీరోగా నేను ఎప్పుడు నన్ను నేను చూసుకోలే. ఈ దేశంలో ఒక సగటు మనిషి, అన్యాయాన్ని తిరగబడే వ్యక్తిగా నన్ను నేను చూసుకోను. అందుకే నేను బయటకు వచ్చి నేను చేయగలిగి నేను చేస్తాను, వస్తే వస్తుంది. కాకపోతే ఈ రోజు నా ఆఖరి రోజు అన్నప్పుడు నాకు గిల్ట్ లేదు, నా బాధ ఉండదు. ఎందుకంటే నా ప్రయత్నం నేను చేశాను. ముందు నేను నడిచి చూపిస్తాను. కష్టాల్లో ఓడిపోతే ఒక వ్యక్తి ఎలా ఉంటాడు, గెలిస్తే ఎలా ఉంటాడు.